ఒక వ్యక్తి పైన ఏదైనా ఒక క్రిమినల్ కేసు ఉంది, లేకపోతే ఏదైనా ఒక కేసు ఉంది అనుకోండి, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా అని అంటే రాదు అని నేను అనుకుంటాను.
I tell you, yeah, దానికి కూడా అంటే యా, దానికి కూడా కొంత కామన్ మ్యాన్ కొన్ని కన్ఫ్యూజన్స్ ఉంటాయండి.
మీరేం చెప్తారు?
ఇందులో ఏమవుతుందంటే, ఎప్పుడైతే ఒక వ్యక్తి మీద నేరారోపణ మోపబడి తన మీద ఎఫ్ఐఆర్ అయిందనుకోండి, ఆ వ్యక్తి గవర్నమెంట్ ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు తిని ఏం చేయాలా, ఆ ఒక నేరం తనపై ఉందని చెప్పేసి at time of application, even at government employee కావచ్చు, రేపు ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే కంటెస్ట్ చేసే వ్యక్తులకు వీళ్ళందరూ కూడా అది ఇది అన్నది డిక్లరేషన్ అంటాం. అది సెల్ఫ్ డిక్లరేషన్లో ఖచ్చితంగా ఇది మ్యాండేట్గా వాళ్ళు మెన్షన్ చేయాలి ప్రభుత్వ ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు, అది టైమ్ ఆఫ్ అప్లికేషన్ ఇచ్చేటప్పుడే. ఈయన మీద క్రిమినల్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి అన్నప్పుడు ఆ గ్రావిటీ ఆఫ్ the case, దాని యొక్క పనిష్మెంట్స్ ఎట్లా ఉంటాయి, దానికి ఎటువంటి శిక్షలు పడతాయి అన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా వీళ్ళని ఇన్ఎలిజిబుల్ అంటే అనర్హులుగా డిసైడ్ చేసే డిక్లేర్ చేసే అవకాశాలు ఉంటాయి.
డిక్లేర్ చేసే అవకాశం ఉంటుంది.
సో ఎఫ్ఐఆర్ అయిన తర్వాత కొందరికి కన్విక్షన్ వచ్చిందనుకోండి, వాళ్ళకు రాదు. ఎఫ్ఐఆర్ స్టేజ్లో ఉండి వాళ్ళకి ఒకవేళ అక్విటల్ వచ్చిందనుకోండి, ఎఫ్ఐఆర్ అయిన తర్వాత కేసు ప్రాసెస్ జరిగిన తర్వాత అక్విటల్ వచ్చిందనుకోండి, ఆ గ్రావిటీ ఆఫ్ the కేసుని బట్టి కూడా కొన్ని కొన్నిసార్లు ప్రభుత్వం ఇచ్చే ఉద్యోగాలలో కానీ నిజంగానే నేరారోపణ రుజువైంది అన్న టయానికి ట్రయల్స్ కమెన్స్ అవుతున్నాయి, ట్రయల్స్ జరుగుతున్నాయి అన్నప్పుడు కొన్నిసార్లు బ్రేక్ చేస్తారు జాబ్ ఇవ్వడం.
ఓకే.
నేరం రుజువు అయితే మాత్రం ముమ్మాటికి రాదు, అంటే జైలు శిక్ష అనుభవిస్తారు, జైలు శిక్ష అనుభవించి ఉంటారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలలో కానీ ఇంకొకట్లో కానీ. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఏమవుతున్నాయంటే కేసెస్ ఉన్నప్పటికి కూడా వీళ్ళు డిక్లేర్ చేయకపోవడం వల్ల, అంటే డిక్లేర్ చేస్తే ఎక్కడంటే అఫిడవిట్లో డిక్లేర్ చేస్తే ఎక్కడ మాకు ఉద్యోగాలు రావని చెప్పేసి డిక్లేర్ చేయకపోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు ఇది కూడా నేరం కింద పరిగణనలో తీసుకొని అటువంటి వ్యక్తులు ఒకవేళ జాబ్లోకి ఎంటర్ అయితే ఎవరన్నా దాని మీద క్వశ్చన్ చేసినా, ఛాలెంజ్ చేసినా ఆయన ఎంప్లాయ్మెంట్ ఎంత, వాళ్ళ కాంపిటేటర్స్ ఎవరో ఒకరు ఉంటారు.
రైట్.
వాళ్ళు ఏం చేస్తారు, ఈయన మీద ఆల్రెడీ క్రిమినల్ కేసు ఉన్నది, ఆయన కూడా వీడికి ఉద్యోగం వచ్చింది కాబట్టి అది నా వీడికి రావడం నా ఉద్యోగం పోయింది అనుకున్న అటువంటి సమయాలలో మాత్రం వీళ్ళు ఎప్పుడైతే కంప్లైంట్ ఇస్తారో ఖచ్చితంగా ఆయన జాబ్ పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి it's better to declare, మీ మీద ఏవైతే క్రిమినల్ కేసెస్ ఉన్నాయో అవన్నీ డిక్లేర్ చేయండి. అట్ the time of ఇప్పుడు డిక్లేర్ చేస్తాం, 6 నెలల తర్వాత రిజల్ట్ వస్తుంది.
ఓకే. అవును,
ఈయన డిక్లేర్ చేసింది ఒకవేళ ఆ రిజల్ట్ వచ్చే టయానికి ఈయన మీద కేసు కొట్టివేయబడింది అనుకోండి, ఈయనకు అటువంటి ఎటువంటి బ్యారియర్స్ ఉండయి.
సాల్వ్ అయిపోతే ఇబ్బంది ఉండదు.
కానీ ఈయన అప్లై చేసినాడు, ఆ కేసు ఇంకా కూడా కంటిన్యూ అవుతుంది అన్న టైంలో మాత్రం వీళ్ళ ఎంప్లాయ్మెంట్కి మాత్రం ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి.
రైట్. సాధారణంగా అంటే ఇది ఇంతకు ముందు ఒక డిస్కషన్ వచ్చిన టాపిక్ కాబట్టి అడుగుతున్నా యాజ్ ఎ లాయర్గా మిమ్మల్ని. రైట్. ఇప్పుడు సాధారణంగా కొన్ని క్రిమినల్ కేసులు ఉంటాయి, లేకపోతే దొంగతనం చేశారు, హత్య చేశారు, ఇలా ఉంటాయి. బట్ మనం పర్సనల్గా మనం చూసుకున్నట్లయితే చట్టంలో చాలా రకాల మార్పులు వస్తూ ఉన్నాయి.
నీకు పెళ్ళైనా, అది అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు, ఒక ఇద్దరు వ్యక్తులు కనుక ఇష్టపడినట్లయితే వాళ్ళ వాళ్ళ మధ్య రిలేషన్ ఉండొచ్చు, దాన్ని తప్పు పట్టలేదు కోర్టు, ఇవి చెప్తూ ఉంటాం. At the same time for example ఒక అబ్బాయి మ్యారీడ్, బట్ ఎక్కడో కనెక్షన్ ఉండింది, ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు, వాళ్ళ వైఫ్ గొడవ చేస్తుంది, ఇతను గవర్నమెంట్ ఎంప్లాయీకి వెళ్ళాడు. చట్టం ఏం చెబుతుంది? నీకు నచ్చి అమ్మాయికి అబ్బాయికి నచ్చితే అది తప్పు కాదు, నేరం కాదు అని చెబుతుంది. మరి అలాంటి వ్యక్తి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా? ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నప్పుడు, అంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీగా కంటిన్యూ అవుతూ in case wife case file చేశారనుకోండి, వాళ్ళ మీద ఎటువంటి శిక్షలు పడే అవకాశం ఉంటుంది?
చూడండి, ఇది ఏనో అదేం కాదు.
టిపికల్ క్వశ్చన్.
ఇదివరకు ఏమైందంటే బైగమ్ అనేది అఫెన్స్ ఉండేది, కానీ ఇప్పుడు తీసేసినారు సుప్రీంకోర్టు.
రైట్.
ఒక అబ్బాయి అమ్మాయి విత్ కన్సర్న్ కలిసి ఉంటే అది నేరం కాదని చెప్పేసి అంటున్నారు.
అంటే ఇప్పుడు ఏంటి అని అంటే పెళ్ళి అవ్వకపోతే ఇది గొడవ లేని పని, పెళ్ళి అయిన తర్వాత కూడా ఫర్ ఎగ్జాంపుల్.
పెళ్ళి అయిన తర్వాత కూడా అది నేరం కాదు. వీళ్ళకున్న రెమెడీ అలా ఈదర్ సైడ్ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు, డైవర్స్కి వెళ్ళిపోవడం కానీ తిన మీద ఆమె కానీ ఆమె మీద కానీ తిన కానీ కేసు పెట్టడానికి వీలు లేదు. సో ఇది ఇంట్రెస్ట్ ఆఫ్ నేషనల్ జస్టిస్ అంటాము. అంటే రాజ్యాంగంలో ఫ్రీడమ్ ఆఫ్ లైఫ్ ఏదైతే ఉంటుందో కాన్స్టిట్యున్సీలో, అమ్మాయి మీద ఒకవేళ అమ్మాయి తప్పు చేస్తే అమ్మాయి మీద కేసు వేయడానికి లేదు, అబ్బాయి మీద వేయచ్చు. ఇదివరకు ఒక అమ్మాయికి ఇంకొక అబ్బాయితో అక్రమ సంబంధం ఉందనుకోండి, అమ్మాయికి మీద వేయడానికి లేదు, కానీ అబ్బాయి మీద వేయడానికి ఉండేది.
అవును. రైట్ రైట్.
మరి రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులో రైట్ టు ఈక్వాలిటీ అంటాం. మరి అమ్మాయికి లేని అబ్బాయికి లేని న్యాయము అమ్మాయికి ఎందుకు ఉండాలి అన్న చోటుకి వచ్చిన తర్వాత, డిస్కషన్ వచ్చిన తర్వాత, సో దీన్ని టోటల్గా సుప్రీంకోర్టు తీసివేసింది.
సో ఒక అంటే హై ప్రొఫైల్లో ఉన్న ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, but extra marital affair maintain చేస్తూ ఉన్న ఆయన ఉద్యోగం నుంచి తీయడానికి కానీ లేకపోతే కేసు వేయడానికి కానీ ఏం లేదు.
బైగమి అనే అఫెన్స్ని హై ప్రొఫైల్ లో ప్రొఫైల్ ఏం లేదు. హై ప్రొఫైల్ ఉంటే కొన్ని విషయాలు బయటికి రావు, లో ప్రొఫైల్ ఉంటే తొందర బయటకు వస్తాయి.
బయటకు వస్తాయి. అంటే నేను ఆ అబ్బాయిని అన్నాను ఎందుకంటే క్యాచ్ అవ్వడానికి, ఇన్ కేస్ అది అమ్మాయి అయినా సరే
Never never, law is before equal before everybody అంతే చట్టం అందరికి.
అంతే. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, చాలా మంచి పొజిషన్ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నాను. నేను ఎవరితోనన్నా రిలేషన్ పెట్టుకున్నానంటే కేసు వేయడాలు, జాబ్ నుంచి తీపిచ్చడాలు, అంటే ఇంతకుముందు ఇవన్నీ జరిగేవి కదా. బయటకు వచ్చి చాలా మంది మహిళలు
ఇప్పుడు అది పూర్తిగా దాన్ని నేరం కింద పరిగణలోకి తీసుకోవట్లేదు, ఇంక మర్చిపోండి, ఇంకా అది నేరమే కాదు.
ఇంకేమీ లేదు.
మీకున్న రెమెడీ అల్లా డైవర్స్ చేసుకోవడమే.
అంతే.
అబ్బాయికి అమ్మాయికి ఇటువంటి అఫైర్స్ ఉన్నాయని చెప్పి భార్యకి తెలిసినా భర్తకి తెలిసినా మీరు చట్టపరంగా మీరు వాళ్ళ మీద ఎవరి మీద ఈదర్ సైడ్ ఎవరి మీద కేసు వేయడానికి లేదు. మీరు హ్యాపీగా కోర్టుకు వెళ్ళి నా భర్త బిహేవియర్ బాగాలేదు కాబట్టి నేను ఈ యొక్క గ్రౌండ్ మీద నాకు డైవర్స్ ఇవ్వండి అని చెప్పి అడిగితే కోర్టు యొక్క నేరం రుజువు అయితే కనుక, అది ఆరోపణ రుజువు అయితే కనుక ఖచ్చితంగా ఈజీగా మీకు డైవర్స్ వచ్చేస్తుంది. అంతే, అది తప్ప ఇప్పుడైతే ఏం లేదు.
డైవర్స్ తీసుకోవడం తప్ప ఇంక చేసేది అయితే ఏమీ లేదు.
అది మనకు అంటే రీసెంట్గా ఒక కేసు ఏదో మనకు బాగా వైరల్ అయింది.
Thank you so much.
ఎవరిది, మన ఒక వైజాగ్ మిస్ వైజాగా, మిస్ వైజాగ్ కేసా ఆమెనా?
Right, నేను అందుకోసమే అడిగాను మిమ్మల్ని. రైట్. కాకపోతే అబ్బాయి
ఆమె చాలాసార్లు అనింది, నా భర్త ఇంకొక ఆమెతో ఉంటున్నాడు, ఉంటున్నప్పుడు అది నేరం కాదని చెప్పే రైట్ ఎక్కడుంది, ఈ మంగళసూత్రానికి ఇంకా శాంటిటీ ఏంటిది, నేను తాళి కట్టుకున్న భార్యని తాళి
రైట్, నేను ఆ కేసుని బట్టి మిమ్మల్ని ఇంత క్వశ్చన్ చేశాను.
కట్టించుకున్న భార్యని కదా, మరి తాళి కట్టించుకున్న భార్యకు లేని రైట్ ఇది ఈ రకంగా విలువ ఏముంది అని చెప్పేసి ఆమె ఎంతో కొట్లాడింది.
ఈ తాళికి విలువ ఏముంది అని.
నిజంగా అంటే భారతదేశంలో అంటే సరే సుప్రీంకోర్టుని మనం ఇక్కడ క్వశ్చన్ చేయడానికి లేదు, అసలు అడ్వకేట్గా నేను ఒకవేళ అవసరం అయితే ఛాలెంజ్ చేసాము కానీ సరే మీడియా ముందు కాకుండా నేనేమంటే సోషల్ లైఫ్కి వెళ్తే ఇటువంటి రిలేషన్స్కి ఎటువంటి శాంటిటీ లేకపోతేనే మంచిది. ఒకవేళ నేరం జరిగినా కూడా ఇద్దరికీ శిక్ష పడే విధంగా ఏదైనా చట్టాలు ఉంటేనే బాగుండేదేమో అనిపిస్తుంది.